ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहे। महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। आ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे। फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
అమరవీరులకు జోహార్, అమరవీరుల త్యాగానికి జోహార్, అమరవీరులకు.
ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడిలో మన సైనికులు వీరమరణం పొంది ఉన్నారు. ఈ ఫిబ్రవరి పద్నాలుగు రోజు చాలా బాధాకరమైన విషయం.
सरसों से भरे खलियान मेरे, जहां झूम के भंगड़ा पा ना सका।
మన సై సైనికుల సుఖాలను పక్కకు పెట్టి బార్డర్లో వాళ్ళు మన కోసం ఏ విధంగానైతే ఫైట్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడ ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు మన గ్రామమే కావచ్చు, పట్టణాలలో కావచ్చు, ఎక్కడైనా మనమందరం సురక్షితంగా ఉన్నామంటే అది కేవలము ఒక సైనికుల కృషి, సైనికుల ధైర్యం.
आबाद रहे वो गांव मेरा।
వాళ్ళ ధైర్యంతోనే ఈ రోజు మనం ఇంత సురక్షితంగా ఉన్నాం. పహల్ పహల్మా దాడిలో మరణించిన నలభై మంది వీర సైనికుల కోసం ఈ రోజు ధర్మసాగర్ గ్రామంలో సర్పంచ్ ఆధ్వర్యంలో ఒక మంచి శాంతి ర్యాలీ చేయడం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ చాలా సంతోషకరం. ఒక రెండు నిమిషాలు మనమందరం మౌనం పాటించి ఈ క్యాండిల్ మన అమరవీరుల స్తూపం ముందు పెట్టవలసింది కోరుతున్నాం. Thank you.
नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
జోహార్ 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 జోహార్.
मैं मरता था जिस मुखड़े पे कभी उसका उजाला कम ना हो। ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है। तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरी फसलों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
అమరవీరులకు జోహార్ అమరవీరులకు జై హింద్, జై హింద్.
ఫిబ్రవరి ఫోర్టీన్ ఆ రోజు జరిగిన ఘటన భారతదేశ చరిత్రలో చాలా బ్లాక్ డేగా, నల్ల రోజుగా ఆ, మనమంతా ప్రకటించాం. దీనికి కారణం ఆత్మాహుతి దాడిలో మరణించిన మన సిఆర్పిఎఫ్ వీర జవాన్లు నలభై మంది కాన్వాయ్లో ఆ, కొంతమంది చుట్టీకి, I mean లీవ్కి వెళ్తా ఉంటే, కొంతమంది డ్యూటీలో వెళ్తా ఉంటే అచానక్ అచానక్గా వచ్చేసి వెహికల్ తో ఆత్మాహుతి దాడి చేసి ఆ మరణం, ఆ ఆత్మాహుతి దాడిలో కొంతమంది తల్లిదండ్రులు తన కొడుకుల్ని, భార్యలు తన భర్తల్ని, పిల్లలు తన తండ్రిని చాలా మంది కోల్పోయి ఆ ఆ పరిస్థితుల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కానీ చాలా మందికి కాల్ కాల్ పోయి, కొంతమంది చేయి పోయి, కొంతమంది సగం బాడీలో కట్ అయినా కానీ వాళ్ళ ప్రాణాలకి చూసుకుంటూ మళ్ళీ కౌంటర్ ఫైర్ చేస్తూ వాళ్ళకి ఎటువంటి ఆ, మనోబలాన్ని ఆ, తక్కువ చేయకుండా ఆ రోజు జరిగిన పరిస్థితుల్లో చాలా వరకు జవాన్లు ముందుండి పోరాడి ఆ, ఈ చేసిన ఈ సేవలకి, వాళ్ళ త్యాగాలకి, ఆ వీరమరణం పొందిన ప్రతి ఒక్క భారతీయ ఆ జవాన్లకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ యొక్క చిన్న సంఘటనలో తమ్ముడు సురేష్ అడగగానే ఈ రోజు మన మధ్యకు వచ్చి ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. అదే విధంగా మన గ్రామంలో ఉన్న యువత కూడా దీన్ని ప్రత్యేకమైన ఆదర్శంగా తీసుకోవాలి. చాలా మంది మన యొక్క గ్రామంలో యువత చాలా మంది విచ్చలవిడిగా కొంత ఆ, చెడు ప్రయాసాలకు గురవుతున్నారు. దయచేసి ఇలా చెప్తున్నానని ఎవరు ఏమనుకోవద్దు. మన ధ- ధర్మసాగర్ గ్రామంలో అనేక చోట్ల నేను కూడా చూస్తున్నా, ఆ, ఓవర్ స్పీడ్ వెళ్ళడం, ఒకటే బైక్ మీద ముగ్గురు వెళ్ళడం, ఆ, చిన్న చిన్న పొరపాట్లు, గుట్కాలు, పాన్లు, సిగరెట్లు, అంటే అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమంది. దయచేసి మన జవాన్లు ఏ విధంగా అయితే కష్టపడ్డారో మన ఊరి నుంచి కూడా మంచి యువత ఉన్నది, మంచి బాక్సర్లు ఉన్నారు, అథ్లెటిక్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా మన దేశానికి మంచి సేవ చేయాలని కోరుకుంటున్నా. దయచేసి ఎవరు కూడా చెడు వాసాలకు వెళ్లకుండా మంచి మంచి వాటికే తోడ్పడాలని కోరుకుంటున్నా. ఈ ఒక చిన్న సమయాన్ని మీ అందరూ కేటాయించి ఇక్కడికి వచ్చి చేసినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు. Thank you అందరికి.